Hello
Hello
sir, Peter గారండి, మీ పేరు జూపూడి పీటర్ అండి.
అవునండి.
సార్, హిందూ ధర్మాన్ని మీ బాగా తిడుతూ మీ ఊర్లో ప్రచారం చేస్తున్నట్టు నిజమేనా?
హిందూ ధర్మాన్ని
తిడుతూ మీ క్రైస్తవ మతం గొప్పది అని చెప్పుకుంటూ మీరు ప్రచారం బాగా చేస్తున్నట్ట మా కంప్లైంట్ వచ్చిందండి. మీ ఎక్కడా?
రండి కూర్చుందాం. జూపూళ్ళు ఎవడో మీ కంప్లైంట్ ఇచ్చినోడు ఏదో మాకు కూడా వినిపిస్తే.
నీ ఆడియోలు వచ్చినాయా నాకు?
అయ్యా
నీ ఆడియోలు వచ్చినాయి, ఇదిగో విను ఒకసారి, నువ్వు విను ఏం మాట్లాడినావు నువ్వే. ఇదిగో
హిందూ మతానికి చెందిన భక్తురాలే,
నువ్వు మాట్లాడిందే ఇది.
కానీ సనాతన ధర్మములో ఉన్న నీచత్వాన్ని ఇది
సనాతన ధర్మంలో నీచత్వం ఉందన్నావు కదా, నువ్వే కదా అన్నది.
మీ వాళ్ళు ఆమె చెప్పిందే నేను పెట్టాను.
మా వాళ్ళు ఒక్క నిమిషం విన్నయ్యా, మావాడు చెప్పాడు.
వింటారా వీడియో?
అసలు నీకు నువ్వు క్రిస్టియన్ మతం అయినా అసలు సనాతన ధర్మం గురించి నీకు ఎందుకు? ఇది నా ఫస్ట్ ప్రశ్న.
మమ్మల్ని విమర్శించడం వాళ్ళకి ఎందుకు? ముందు మీరు అది తెలుసుకోండి. మేము ఊరక అనం కదా సార్. ఇప్పుడు మా జోలికి వస్తేనే కదండి మేము మాట్లాడి చెప్పగలిగింది వాళ్ళకి.
మీ జోలంటే మీరు మత ప్రచారం చేసుకుంటూ మా మతంలో ఒక రండి అని మీరు ప్రతి ఇంటికి వచ్చి అడుక్కుంటున్నారు.
ఇప్పుడు
ఇప్పుడు ఏ హిందువు కూడా నా దేవుడు గొప్ప, నా దేవుడు చచ్చాడు, రక్తం కార్చాడు అని ఏ హిందువు కూడా అడుక్కోవట్లేదు.
మీ
అడుక్కునేవాడంటే ప్రతి వాడికి చులకనే కదా. నేను అది చెప్తుంది మీకు.
భాష సరిగా మాట్లాడండి. నేను ఎలా మాట్లాడుతున్నాను? ఇదేనా మీ సంస్కారం?
సంస్కారంగా మీరు అడుక్కునేవాళ్ళ కాదా? హిందూ ధర్మం మా మతంలో ఒక రండి అని మీ దేవుడికి మా దేవుడు మీకోసమే చచ్చాడు, రక్తం కార్చాడు, మీ పాపాలన్నీ పోతాయి, ఆయన చచ్చిపోయిందే కేవలం మీకోసమని మీరు అడుక్కుంటున్నారా లేదా? అడుక్కునే పదం ఎందుకు వాడాను అంటే, ప్రతి ఉదయాన్నే 8ంటికి లేచి మీరు రాత్రి 10 దాకా కూడా మీ దేవుడి గురించి ప్రచారం చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఆ లెక్కకొస్తే మీరు కూడా పిరికి సన్నాసులేని నేను అన్నాలుగా. మరి మేము అడుక్కునేకే వాళ్ళం అంటున్నావు. మీ దగ్గర ఏం సబ్జెక్ట్ లేక పిరికోళ్ళు కనుక ఈ సత్యాన్ని ఎవడన్నా నమ్ముతాడేమో, మనకు వచ్చే ఆదాయం పోయిద్దని మీరు భయపడుతున్నారేమో.
ఇప్పుడు మా దగ్గర మేము ఏం అడుక్కున్నాము కాదు, ఒక నిమిషం, మేము అడుక్కునే వాళ్ళం కాదు, భిక్షం వేసేవాళ్ళం మేము. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీకే భిక్ష వేస్తున్నాం.
ఎవరికి వేస్తున్నారు? మీ వాళ్ళకి వేసుకుంటున్నారు. ఎవడన్నా మేము వచ్చి అడిగామా?
మీరు మా హిందువుల్ని మతం మార్చి, వాళ్ళ దగ్గర దశం భాగాలు దెంగి తింటూ మీరు బతుకుతున్నారా లేదా?
మేము వచ్చి అడిగామా?
పాస్టర్లు చెప్పండి, ఏమైనా పని చేస్తున్నాడా పాస్టర్ అనేవాడు?
ఇదిగో నువ్వేం నేర్చుకున్నావు?
ఆహా, ఇప్పుడు నీ పెళ్ళాం కడ్రాయర్ కొనుక్కోవాలన్నా హిందూ మతం మార్చి వాడిచ్చే దశం భాగంతో నీ పెళ్ళాం కడ్రాయర్ కొనుక్కుంటుంది, నీ కూతురు బ్రా కొనుక్కుంటుంది.
ఇదేనా నీ మతం నీకు నేర్పింది?
అవునా కాదు? నేను చెప్పింది అబద్ధమా నిజమా?
అరే నువ్వెవడవో గాని రా, నేను రమ్మంటావా నువ్వు వస్తావా? మాటలు జాగ్రత్తగా మాట్లాడు.
ఒరే నీ పెళ్ళాం కడ్రాయర్ కొనుక్కుంటుందిరా అంటున్నా దశం భాగంతో, తప్పే ఉంది దాంట్లో, నిజమే కదా అది.
ఓరే నీ పెళ్ళాన్ని ఎవరి దగ్గరకు పంపించండి అంటా నేను.
ఇప్పుడు నేను కష్టపడి ఇను బాబు, ఇను, నువ్వు ఆవేశపడకు, నీకు వాస్తవాలు ఎలా ఉంటాయి.
ఎవడరా నువ్వు అసలు? నోటితో మాట్లాడు.
నేను కష్టపడి పని చేసుకుంటున్నా, నాకు ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, నేను కష్టపడి పని చేసుకుంటున్నా.
ఫస్ట్ పలకరిచ్చావు, బాగుంది.
నేను ఎవడిచ్చే ముష్టితో నేను బతకట్లా. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్లు మాత్రం ఆడి పెళ్ళం కడ్రాయరు కొను, ఇదే నువ్వు రికార్డ్ చేసుకుని ఎవరికైనా అనిపించి నేను తప్పు మాట్లాడాలంటే నా మీద కేసు పెట్టు నువ్వు. వాడి ఆ,
ఎవరికేం అవసరం? మాకు అంత అవసరం లేదు, మీరు పెట్టుకోండి కావాలంటే రండి కూర్చుందాం వస్తావా?
కాదు, ఇప్పుడు నీ పెళ్ళం కడ్రాయరు కొనుక్కోవాలన్నా నువ్వు ఇచ్చే ఎవడో ఇచ్చిన దశంభాగంతో నీ పెళ్ళం కడ్రాయరు బ్రా లేకపోతే ఇంకో చీర కానీ నగలు కానీ కొనుక్కు, నువ్వు కూడా అదేగా, నీ డ్రాయర్ కూడా అదేగా.
వచ్చిన సబ్జెక్ట్ మాట్లాడరా ఎదవా. నువ్వు వచ్చిన సబ్జెక్ట్ ఏందో అది మాట్లాడు.
ఆ? ఒరే నేను అన్నది హిందువుల్ని మీరు మతం మార్చి దశం భాగాలు దొబ్బుతూ హిందువుల్నే తిడుతున్నారా లేదా ఫస్ట్ అది చెప్పు నాకు.
ఏదేదో మాట్లాడతావు ఆవేశంగా. అరే నువ్వు వచ్చిన సబ్జెక్ట్ ఈ ఊళ్ళో ఎవడు నీకు కంప్లైంట్ ఇచ్చాడు అది చెప్పు.
బాబు నేను అడిగిన దానికి నువ్వు సమాధానం, నువ్వు నేను అడిగిన దానికి నా మగతనం తెలియాలంటే ఒక నిమిషం,
నీకు దమ్ముంటే, నువ్వు మగోడు అయితే, నీకు మొగతనం ఉంటే, నీకు మొగతనం ఉంటే ఈ ఊళ్ళో నీకు ఎవడు కంప్లైంట్ ఇచ్చాడు వాడి పేరు చెప్పురా.
మంచి అమ్మాయిని పంపించు, మంచి అమ్మాయిని పంపించు, దానికి 3 నెలల కడుపు చేయలేదు నా పేరు తిప్పెట్టుకు నేను మగాడిని ప్రూవ్ చేసుకుంటా. అమ్మాయిని పంపించు ఎవరైనా ఉంటే, నేను మగాడినా కాదా అమ్మాయి చెప్పుద్ది నీకు.
ఎవడు నేను పంపించాడు ఎందుకు?
ఆ? మరి నువ్వేగా మగాడా కాదని డౌట్ వచ్చింది నీకా నాకా వచ్చింది?
మరి నీకు దమ్ముంటే చెప్పరా. నువ్వు మగ పొడుగు పుడితే మరి నేను చెబుతున్నా.
ఏం చెప్పాలి? నేను మగాడినా రా, మీ ఇంట్లో ఆడవాళ్ళని మీకు నచ్చిన వాళ్ళని పంపించి నేను కడుపు చేయకపోతే నా పేరు తిప్పెట్టుకుంటా.
ఒరే నీ అమ్మ, నువ్వు అసలు మనిషివేనంటారు.
ఆ?
అరే నువ్వు పెంట తింటున్నావా అన్నం తింటున్నావురా నువ్వు?
అరే మీరురా తినేది హిందువుల యొక్క పాస్టర్ చెప్పేది నువ్వు.
మా ఇంట్లో ఆడవాళ్ళు, అరే నేను పంపిస్తారా రా, అడ్రస్ చెప్పురా.
మీ పాస్టర్లు అందరూ కూడా దశం భాగాలు అని పెంట తింటున్నారు మీరు, అవునా కాదా? ముష్టోడి దగ్గర, కుష్ఠోడి దగ్గర, పొలం పని చేసుకునేవాడి దగ్గర, వృక్ష వాడి దగ్గర, ఆటో వాళ్ళ దగ్గర, కొజ్జా వాళ్ళ దగ్గర కూడా దశం భాగం తిని బతుకుతున్నారు మీరు, అవునా కాదా?
ఒరే కొజ్జా నా కొడకా నువ్వు, అరే బా, అరే ఇక మీ బతుకు మీయే కదరా. ఇక మీరు ఇంతేనా?
పాస్టర్లు ఏం చేస్తున్నారంటే విశ్వాసుల యొక్క పెంట తింటున్నారు, విశ్వాసుల యొక్క పెంట తింటున్నారు.
ఇక మీరు మారరా? అరే మీరు మారరా? అరే మీరు మారరా? అరే నాకు అర్థమైందిలే కానీ అరే నువ్వు కొజ్జావాడు, నువ్వు మీరు మారరా?
ఆ నీ పెళ్ళాన్ని పంపించడానికి కొజ్జావాడు కాదు అదే చెప్పుద్ది.
ఇక మీ భాష మారదా?
నీ ఆ?
అరే నేను ఎట్లా మాట్లాడుతున్నా, నీ భాష ఏంట్రా అసలు?
నేను ఉన్న మాటే మాట్లాడాను రా.
అరే ఈ ఊళ్ళో ఎవడరా నీకు కంప్లైంట్ ఇచ్చినోడు చెప్పు.
నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే నా మీద కేసు పెట్టి స్టేషన్ రమ్మని, నా స్టేషన్కి వస్తాను.
నాకేం అవసరం రా నీ అంత సన్నాసి నా కొడుకులతోటి చెప్పు.
ఆ? మీరు అడుక్కు దెంగే వాళ్ళు అన్న దాంట్లో తప్పుందా?
నువ్వు లోఫరగాడివి, నా స్థాయి అది కాదురా ఎదవా.
మీరు అడుక్కు పాస్టర్లు అడుక్కు దెంగే వాళ్ళు అన్న దాంట్లో తప్పుందా ఏమన్నా చెప్పు.
అరే ఫోనుల్లో కాదురా, అరే నువ్వు దమ్ముంటే, నువ్వు నిజంగా మగోడు అయితే రారా, ముఖాముఖిగా రారా.
నీ పెళ్ళాలు కడ్రాయరు కొనుక్కోవాలన్నా, నీ పెళ్ళాం కడ్రాయరు కొనుక్కోవాలన్నా, మీ ఆడవాళ్ళు కడ్రాయర్లు బ్రాలు కొనుక్కోవాలన్నా దశం భాగాలతో మీరు బతుకుతున్నారు, అవునా
నీ అమ్మ సన్నాసి నా కొడక.
ఎవడాడు?
కాదా?
ఎవడో అదో వీళ్ళంతా సనాతన ధర్మం గురించి పొద్దున్న చెప్పి వాళ్ళకి కంప్లైంట్ పెట్టారంట.
ఆ? ఒరే సనాతన ధర్మం గురించి నేను మాట్లాడుతున్నా, మా వాళ్ళు ఎవరు అడుక్కోర్రా, ఇళ్ళకొచ్చి మా మతంలోకి రండి అని అడుక్కోరు
ఈ పోటుగాడు పెళ్ళానికి పక్కవేసే నా కొడక.
అరే రే గాలి నా కొడక, కొజ్జా నా కొడక, లంజ నా కొడక, మా అడ్రస్ ఉంది రా, వచ్చి చూసుకుందాం రా నా కొడక.
ఎవరు. ఆ? కాదు, ఇదేంటి నీది శాంతి మతం ప్రేమ మతం అన్న బూతులు తిడుతున్నావేంటి?
ఫోటో కాదు, మొన్న నువ్వు తిట్టడం లేదా? నేను బయట ఉండి అందుకే తిడతా.
నేను తిడతాను రా, అన్యుడిని రా, నేను ఎన్నైనా తిట్టచ్చు, అన్యుడు ఎన్నైనా బూతులు తెంగొచ్చు, అర్థమైందా?
రా రే కొజ్జావాడ, నేను అన్యుణ్ణే.
యేసు నమ్మిన వాడు యేసు ఏం చెప్పాడు? ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు, శత్రువుల కోసం ప్రార్థన చేయమన్నాడు. మరి లంజా కొడక నువ్వేం చేస్తున్నావు? అమ్మ నా బూతులు తెంగుతున్నావు. మరి యేసు కంటే మడ్డ కూడా నమ్మావు వాడిని, ఆ లంజా కొడుకుని?
ఒరే నీ అమ్మ, అరే ఏ ఊర్రా నీది?
ఆ?
నా కొడక అడ్రస్ చెప్పురా.
కాదు, ఆ లంజా కొడుకుని మడ్డ నమ్మావా, మేరీ పూ కోసం నమ్మావా నువ్వు?
నువ్వు నిజంగా మగోడు అయితే.
నేను అడిగిందని చెప్పు. అన్యులు అనేక మాట్లాడతారు.
ఒరే నీ అమ్మ నా కొడకల్లారా మీరు మారర్రా రే, లేచి నా కొడకలారా మమ్మల్ని కూడా పాడు చేస్తున్నారా?
ఒరే లంజా కొడక, అన్యులు అనేక మాట్లాడతారా?
ఇవాళ మేము ఉండబట్టారా మీరు బతుకుతుంది భూమి మీద?
ఒక నిమిషం, నేను చెప్పేది కూల్గా విను.
రే ఒరే ఏమి చెప్పేది నీ అమ్మ సోది నా కొడక.
అన్యులు అనేవాళ్ళు లక్ష రకంగా మాట్లాడతారు.
ఫోన్ పెట్టేయ్, ఫోన్ పెట్టేరా నా కొడక, ఫోన్ పెట్టేయ్.
మీరు మీ శత్రువుల్ని ప్రేమించాలి, మీ శత్రువు కోసం ప్రార్థన చేయాలి, నా కోసం ప్రార్థన చేయాలి నువ్వు.
ఎవడ్రా నువ్వు అసలు? ఫస్ట్ ఏమో మర్యాదగా పీటర్ గారు అంటివి.
మరి అడుక్కు దెంగే లంజోడుకులు నాకు తెలిసి నేను కన్ఫర్మ్ చేసుకున్నాను రా, మీరు అడుక్కు దెంగే లంజోడుకులని.
అరే రేపొద్దున ఇంకా ఫుల్ గా అరే నా కొడక నేను హిందువుల్లో నుంచి వచ్చిన అరే ఒరే లుచ్చా నా కొడక, రేపు పొద్దున ఇంకా ఫుల్గా ఇస్తా.
ఆ? అయితే నా మడ్డావను గుడుస్తావా ఏంది వచ్చి? నా మడ్డావను గుడుస్తావా వచ్చి?
నీకెవడు చెప్పాడో ఆ నా కొడుకు నువ్వు కలిసి వచ్చి నా పీక్కోండి.
నా మడ్డ గుడుస్తావా వచ్చి? అరే నా మడ్డావను గుడుస్తావా నువ్వు? నువ్వు హిందువు నుంచి వస్తే అడుక్కు దెంగే లంజా కొడక, నీకెంత ఉంటే నాకెంత ఉండాలి, భిక్ష వేసేవాడిని నేను.
అసలు అది లేదు గారా నీ దగ్గర? అసలు నీకు అది ఉంటే ఈ మాటలు ఎందుకు వస్తాయి? అరే నీకు అదే ఉంటే అసలు నీకు అసలు ఆ మాటలు ఎందుకు వస్తాయిరా?
ఆ? ఆ? కాదురా, అసలు అడుక్కు దెంగే లంజోడుకులు రా మీరు. కొంపకొచ్చి పొద్దునే సంకలో బైబిల్ పెట్టుకొని యేసు నీ కోసం చచ్చాడు, యేసు నీ కోసం చచ్చాడు అన్నావు.
ఒరే నీ అమ్మ నీ ఇంటికి ఎప్పుడు వచ్చారు అసలు?
నీ అరే యేసుల నా ఇంటికి 100 మంది పాస్టర్లు వచ్చారు ఆ లంజోడుకులు, అందుకే అమ్మ నా బూతులు దెంగుతున్నా, ఊరకనే కాదు.
ఎవరు నీ ఇంటికా?
యేసు నీ కోసం చచ్చాడు, యేసు నీ కోసం రచ్చాడు.
ఒరే నీ అమ్మ సన్నాసి నా కొడక. అరే నేను నా ఊరు పేరు అడ్రస్ చెప్పా, నేను చెప్పింది రా కదవా.
అరే నేను బైబిల్లో ఒకటే మాట్లాడుతున్నాను రా, మేరీ అనే లంజ మొగుడుతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మ దెంగించుకొని కడుపు చేస్తే అది పతివ్రత ఎట్లయిందిరా? ఆ లంజ కొడుకు పుట్టినాడు లంజ కొడుకు అవుతాడు, ఆ లంజకు పుట్టినాడు లంజ కొడుకు అవుతాడు, దేవుడు ఎట్లయితాడు రా?
ఒరే నీ అమ్మ, అరే ఒక మాట వినరా, ఒరే బ్రదర్ ఒక మాట వినరా, చెబుతాను రా, ఈ ఒక్కటినరా, రే ఒక్కటినరా, నీకు దండం పెడతాను.
అరే నేను అడిగినా చెప్పరా? ఇప్పుడు నీ పెళ్ళామో నీ చెల్లో నీ అక్కో నీ కుటుంబం ఆడోళ్ళు వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంటే నువ్వు ఒప్పుకుంటావా?
ఒరే ఒక్కటినరా నాయనా, నువ్వు ఆగురా.
మరి మేరీ అనే లంచ వేరే వాడితో కడుపు చేయించుకుంటే మొగుడు బతికుండగా మొగుడు పట్టక అది పతివ్రత ఎట్లయిందో, వాడు పుట్టినాడు పరిశుద్ధుడు ఎలా అయ్యాడు?
అరే ఒరే నీ అమ్మ, రే ఉండరా, ఉండు ఉండు ఉండరా, ఒరే ఒక్కటినరా, వింటావా లేదా?
రెండు చెప్పురా వింటాను ఎర్రిపూక.
ఇను, నేను నా ఊరు పేరు అడ్రస్ ఇచ్చా.
ఇప్పుడు నా దగ్గర ఉన్నాయిరా బాబు.
ఒరే నీ అమ్మ, నీ అడ్రస్ నింత నువ్వు మగోడు అయితే నువ్వు ఎక్కడుంటావో చెప్పు నా కొడక, నేను వస్తాను రా.
ఒరే నీ పెళ్ళాన్ని పంపిస్తే నేను చెప్పుద్దురా అవునా కాదా మగవాడినా? నువ్వు మగాడనే మాట మాట్లాడుకో దయచేసి, నేను అడ్డంగా మాట్లాడాల్సి వచ్చింది.
ఏంది
నేను మగోడినా కాదు, నీకు నచ్చిన ఆడదాన్ని పంపిస్తే
నువ్వు? ఓరి నీ అమ్మ, మీకు మాట్లాడుతూనే రావట్లేదు కదరా.
నీకు నేను మగోడినా కాదో చూపించాలని వీడియో కాల్ చేయి, నా మడ్డ చూపిస్తా, హెచ్పి కొట్టుకొని చూపిస్తాను నీకు.
అరే ఒరే నీ పెళ్ళానికి చూపి, అందుకే అది ఇంకొకటి తగులుకుంది.
నాకు పెళ్లి కాలేదు కదరా, నా బాధ అదేరా. ఎవడైనా ఆడదొస్తే క్రైస్తవులు అని వస్తే దెంగుదామని చూస్తున్నా.
నీ అమ్మ పోర, ఏమి నీ బాధ అదేనా? నీ పెళ్ళం ఎవరిన తగులుకుందనా?
అరే నాకు పెళ్లి కాలేదురా అని చెప్తుంటే పీటరు, నువ్వు ఏందిరా పీటరు?
ఓరే నీ అమ్మ నా కొడక, మళ్ళీ ఫోన్ చేసావనుకో మూడిందే నీకు. నీ అమ్మ కొద్దిగా నా కొడక, నీ అమ్మ ఎవడురాను?
కాదు పీటర్, నాకు పెళ్లి కాలేదురా పీటర్, నా బాధ నేను మేరీని దెంగుదామని చూస్తుంటే, యేసుగాడి తల్లిని మేరీని దెంగుదామని చూస్తుంటే,
అరే నీ పేరు చెప్పలేకపోయే ధైర్యం లేదు, నీ ఊరు చెప్పలేవు. ఏడెవడో అనామకుడు పైసాగాడెవడో నీ అమ్మ మూతులు నాకే నా కొడకల్లారా.
అరే హైదరాబాద్ లో ఎరుపు కన్నాది. అరే కాదు, నీ అమ్మ మొగుడిరా.
ఎవడో మీరు అందరూ? నా అమ్మ మొగుడు చచ్చిపోయాడు గారాడు, నువ్వు ఎట్ట బతికావురా?
ఏంటి
నువ్వు ఎట్ట బతికావురా? మా అమ్మ మొగుడు చనిపోయాడు రా.
నీ అమ్మ మొగుడిని రా అని చెబుతుంటే నీ అమ్మ రెండో మొగుడిని అనుకో.
రెండు మొగుడువా? నీ అమ్మ అరే ఇదేనంటారా మీ మతం నేర్పింది లొంజా కొడకల్లారా.
అరే ఇనో, అరే నా కొడక, నా గనక కంప్లైంట్ వచ్చిందంటే నా కొడక నీ తాట తీస్తా.
నీ అమ్మ నా బొంగు వచ్చింది. ఎవడురా నువ్వు అసలు? నువ్వేమన్నా ఆఫీసర్ అయింది నా కొడక.
నువ్వు సనాతన ధర్మం గురించి నేను ఒకటే మాట్లాడుతున్నా, నువ్వు సనాతన ధర్మం గురించి మళ్ళీ మాట్లాడతావా?
నీ అమ్మ నీ అమ్మ పెంట తినే నా కొడకని నేను నోరెత్తి సరే నా మాటలకి నా కొడక హార్ట్ అటాక్ వచ్చేస్తావు.
ఒక మాట విను.
నీ అమ్మ లేకి నా కొడకని ఎవడురా నీకు భాష నేర్పింది అసలు?
ఎవరు? నేనా?
రే ఎవడురా నువ్వు?
ఏ భాష? బైబుల్ భాషరా నేను మాట్లాడేది, బైబిల్లో ఉన్న భాషరా.
నీ అమ్మ ఎవడురా నువ్వు అసలు? కొజ్జాలంజా కొడక ఎవడురా నీ అమ్మ?
అరే పీటర్, ఒకటే ప్రశ్న అడుగుతున్నాను రా, బైబిల్లో నీ శత్రువు కోసం, అరే పీటర్ ఇనో, నీ శత్రువుల కోసం ప్రార్థన చేయమని ఉందా లేదా?
ఆడోళ్ళు వస్తాదాగి బతికే నా కొడకని. ఒరే అరే మైక్ ఆన్ చేయరా, అరే మైక్ ఆన్ చేయి,
అడిగిన దానికి చెప్పు. నీ శత్రువుల కోసం ప్రార్థన చేయుడు అని ఉందా లేదా?
ఆ మైక్ ఆన్ చేయరా, మైక్ ఆన్.
ఆ? మరి అరే పూక, నా నెంబర్ కూడా రాసుకోరా, 9491003222. నీ గుద్ద పగిలిపోయింది చూడు లంజోడికి, ఎగస్టాలు చేసావు అనుకో నా దగ్గర.
ఇదిగోరా ఇది ఆల్రెడీ పడిందిరా యదవా, నీ నెంబర్ ఉందరా.
ఆ?
ఇంకా రాసుకునేది ఏంద్రా అబద్ధాలు నా కొడక.
అవునరా ఎర్రి పూక. అరే పిచ్చోడా, నా గురించి నీకు పూర్తిగా తెలియదురా. ఎందుకురా నా ఇగో నేను ఎలా అంటాను?
ఏంది నా బొంగు తెలిసేది? నువ్వు ఆడింగులోడి షార్ట్ నుండి ఇటుగో ఇట్లా పంచి బూతులు మాట్లాడే రకా నేను. అరే నువ్వు పద్ధతిగా మాట్లాడతాం జాతవరా నీకు?
అరే నేను అన్యుణ్ణిరా. అరే నేను అన్యుణ్ణి, ఎన్ని బూతులైనా మాట్లాడుకోవచ్చు, యేసు నమ్మలేదు కాబట్టి.
ఇదేనా మీ దేవుళ్ళు నేర్పింది?
మరి నీ యేసే నేర్పించాడు రా మడ్డ కూడా మన లంజోడికి యేసుగాడిని వచ్చి.
ఇదేనరా? వారి నీ అమ్మ, నీతో మాట్లాడటం కంటే వారి పోరా తూట్లే.
ఆ? ఆ, మేరీ వచ్చి నా హలో,
సార్ ఎందుకు పద్దా ఫోన్ చేస్తున్నారు మీరు? కట్ చేస్తారు, ఎవరినో కలుపుతారు లైన్లోకి.
నా హిందూ ధర్మం గురించి మాట్లాడితే నేను ఎన్నిసార్లైనా ఫోన్ చేస్తానయ్యా.
అవును, ఎన్నిసార్లు ఏం చేస్తావు కరెక్టే సార్. ఇప్పుడు మీరు అనలేదు కదా,
నా హక్కు అది. నా మీద నువ్వు రాయేస్తే నువ్వు మెలకుండా కూర్చోమని నేను ఎందుకు కూర్చుంటా? నా మీద రాయేసిన తర్వాత
మీ పేరు కూడా తెలియదు కదండి, మీ పేరు కూడా నాకు తెలియదుగా.
ఎవరికి తెలియకపోతే నన్నేం చేయమంటావు?
మరి నీ గురించి నేను ఎందుకు మాట్లాడతానండి?
ఎందుకు మాట? నా హిందూ ధర్మం జోలి వచ్చావు కాబట్టి నాకు వేరే వాడి పేరుతో పని లేదు.
మరి ఇప్పుడు యూట్యూబుల్లో జరిగేది నేను పెట్టాను సార్, వాళ్ళు అన్నారని చెప్పి వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా సత్యం.
ఆ, ఆ, ఆ. మరి నేను అదే చేస్తున్నాను. ఇప్పుడు నీ నెంబర్ నాకు తెలుసు కాబట్టి నిన్ను ఇప్పుడు నువ్వైతే హిందూ దేవుళ్ళని తిట్టావు, నాకు ఇప్పుడు నాకు నా దగ్గరకు వచ్చింది.
ఇప్పుడు
మరి నేను కూడా నేను చేసుకుంటే చేసుకుంటాను, నీకేం అభ్యంతరం లేదుగా.
సార్ నీకు భక్తి ఉందా? హిందూ దేవుళ్ళ విషయంలో భక్తి ఉందా?
ఆ? ఆ?
భక్తి ఉందా? భక్తి కలిగిన వాడేనా?
నీకు హిందూ దేవుళ్ళు నువ్వు నమ్ముతున్నావా?
నేను అందులో నుంచి వచ్చిన వాడినేలే కానీ
నువ్వు నమ్మా? నువ్వు ఇప్పుడు నువ్వు నమ్ముతున్నావా? ఇప్పుడు ఆ
ఇప్పుడా దేవుణ్ణి ఎందుకు నమ్మను సార్? దేవుడు ఉన్నాడు.
హిందూ దేవుళ్ళు నమ్ముతున్నావా?
హిందూ దేవుళ్ళు క్రిస్టియన్ దేవుళ్ళు లేరు, దేవుడు ఒక్కడే.
ఎలా చెప్తున్నావు నువ్వు?
చిన్నజీ గారు చెప్పాడండి.
చిన్న జీయర్ చెప్తే చిన్న జీయర్కి చెప్పు ఆ విషయం. నాకు చెప్తే చిన్న జీయర్కి నాకేం సంబంధం?
వారి ప్రతిదీ నువ్వు అడ్డదిడ్డాలి కానీ నేనేం చెప్పేది
అడ్డదిడ్డాలి కదా. చిన్న జీయర్ స్వామి నాకేం సంబంధం? ఆయన నోటికొచ్చింది చెప్తాడు, ఇంకో నోటికొచ్చి అవన్నీ నేను ఏమంటావా? చిన్న జీయర్ దేవుడు లేడని చెప్తాడు, యేసు దేవుడు కాదని చెప్పాడు, నమ్మేస్తావా నువ్వు?
ఇప్పుడు? కాదు సార్, ఇప్పుడు మీరు నమ్ముతున్నారు అన్నారు.
ఆ అసలు చిన్న జీయర్ స్వామి నాకెందుకే?
ఇప్పుడు
ఆయన ఎవరు అసలు నాకు తెలియని కూడా 2 సార్లు 3 సార్లు పేర్లు ఆయనకి నాకు సంబంధం లేదు. ఆయన ఒక పూటే భోజనం చేస్తాడు, నేను చేయమంటా ఒక పూట భోజనం చేస్తా, నువ్వు చేస్తావు ఆయన చెప్పినట్టు ఒక పూట భోజనం?
సరే
ఆయన గుండు చేయించుకొని ఇను ఆయన గుండు చేయించుకొని కాషాయం బట్టలు వేసుకొని చొక్కా లేకుండా తిరుగుతాడు.
అట్ట కాదుగా, ఇప్పుడు మీరు అన్నదానికి చెప్తున్నానండి.
నువ్వు నేను తిరుగుతున్నావా? ఆయన తోచింది ఆయన చెప్పుకుని, ఆయన నచ్చింది ఆయన చేసుకున్నాడు. ఆయన చెప్పింది ఆయనకి ఎవడైనా ఆయన పేరెత్తే వాళ్ళ దగ్గర చెప్పు, నా దగ్గర చెప్తావు ఎందుకు నువ్వు?
మరి ఆయన్ని కూడా అడగాలి కదా మీరు, ఏంటో ఇలాగ చెప్పావని.
ఎవరిని అడిగా? ఆయన నాకేం సంబంధం? ఆయన ఎప్పుడు వచ్చి ఏ దేవుణ్ణి తిట్టలేదు ఆయన, ఏ దేవుణ్ణి తిట్టలేదే కాదు, ఏ దేవుణ్ణి తిట్టలేదా ఆయన?
మరి నన్ను అడగటానికి నీకేం సంబంధం? నన్ను అడగటానికి నీకేం సంబంధం? కరెక్టే సార్, నేను తిట్టలేదే.
ఆ నువ్వు తిట్టే ఒక సనాతన ధర్మం గురించి సన్నది పనికి మాలిన మతం అన్నావు, పనికి మాలిన సనాతన ధర్మం అన్నావుగా నువ్వు.
ఇప్పుడు దాని మీద ఒక సినిమా కూడా తీశారు.
ఆ ఎవడ తీస్తే తీని, నీకెందుకు నొప్పి? నువ్వెందుకు అంటున్నావు? నీ దేవుడు ఏంటి ఏం చెప్పాడు?
అదే ఇప్పుడు అదుపు, నోరు, మనం నోరు అదుపులో పెట్టుకుంటే మంచిగా ఉంటది.
అన్యుల పేర్లు అసలు అన్య దేవతల పేర్లు ఉచ్చరించకూడదు అన్నాడు నువ్వు. బాబు నిర్గమకాండంలో క్లియర్ గా రాసిన అన్య దేవతల పేర్లు ఉచ్చరించకూడదు.
అవన్నీ పాతయలేవయ్యా, ఎవడో కరుణాకర్ గాడు కర్రోడు చెప్తా ఉంటాడు.
నువ్వు కరుణాకర్ గాడా?
ఇవన్నీ మీరు కాపీ చేసుకొని మామూలే లేండి.
ఏం మీ అమ్మనే ఏమన్నా దెంగాడా ఏంది కరుణాకర్ గాడు అంటున్నావు ఎందుకు? నీ గుద్దలో దమ్ముంటే డిబేట్ చేయి కరుణాకర్ తోటి. ఛాలెంజ్ చేస్తున్నాడు, ₹1,00,000 బహుమతి కూడా ఇస్తాను గెలిస్తే. ఎర్రిపూక అక్కడ కూర్చొని తిడతాం కదా, అక్కడ ఎదురుపోయి డైరెక్ట్గా మాట్లాడు.
అరే ఆడింగిల్ నా కొడక, నేను ఇక నోరు, అరే నువ్వు దూరంగా ఉండి అట్ట బూతులు తిడతావు సమంజసంగా.
అరే నీ అమ్మ కొత్త బగలు దెంగుతా లంజా కొడక, నోరు లేచిందంటే నీ అమ్మ నీ పెళ్ళం పూకు మడ్డ పెట్టి దెంగుతా లంజా కొడక. ఎక్కువ మాట్లాడావంటే ఎవడ్రా నువ్వు? నీ అమ్మ బేవర్స్ నా కొడక, క్రైస్తవ లంజా కొడక,
ఇప్పుడు నిజంగా
కొత్త మొయ్యి లంజా కొడక, గుద్ద మీదంతా ఏంట్రా నీ అమ్మ లంజా కొడక?
అరే నీ అమ్మ, మీరు గోడల సాటు నుండి మాట్లాడతారేంద్రా? అరే మీరు
మరి నా ధర్మం గురించి ఎందుకు మాట్లాడావురా? ఏమే నా ధర్మం గురించి ఎందుకు మాట్లాడారు మీ ఇద్దరు? మేరీ అనేది లంజా, మొగుడుతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మ తెగించుకుని కడుపు చేయించుకుంది లంజా. అది పతివ్రత అయిద్దంట్రా పీటర్గా? ఆ లంజ కొడుకుని తీసుకొచ్చి మాకు దేవుడు అని చెప్తున్నారు. అసలు హిందూ ధర్మం గురించి మీకేం పనిరా పీటరు? సాంబశివరావు కలుపు, ఆ లంజ కొడుకుని కలుపు, నా పేరు ఎత్తు, నా కొడుకు డైపర్గా వేసుకోకపోతే నా పేరు తిప్పెట్టుకుంటాను.
ఒరే నేను ఒక్కటే చెబుతున్నాను రా గోపి, నీకు
రెండు చెప్పరా పూకా అని వింటాను.
ఏ బడిలో నేర్చుకున్నావురా నువ్వు?
బూతులు లేకుండా పద్ధతిగా మాట్లాడుతున్నప్పుడు పద్ధతిగా మాట్లాడు.
బైబిల్లో ఉన్నాయి కదరా బూతులు, సళ్ళు బిసికించుకోవడం, నోట్లో అంగం పెట్టి చేయకటం, సళ్ళు తాటిగేలలాగున్నాయి, ద్రాక్షగేలలాగున్నాయి, అమ్మని అక్కని చెల్లెని కూతుర్ని పిన్నమ్మని పెద్దమ్మని అందరిని దెంగినట్టు బైబిల్లోనే ఉంది కదరా.
అరే హిందూ ధర్మంలో లేదా కొంచెం నా కొడక.
ఎక్కడ ఏ ధర్మంలో ఉంది చూపించరా.
అరే బ్రహ్మ, అరే బ్రహ్మ, అరే నా కొడక బ్రహ్మ ఎవరితో పనుకున్నాడు రా?
అరే లంజా కొడక, అసలు హిందూ ధర్మంతో నీకేం పనిరా?
కూతురుతో పనుకున్నాడు రా కుత్తే.
హిందూ ధర్మం హిందూ దేవుడు నీకు దేవుడు ఎవడైనా చెప్పాడా వచ్చి నీ ఇంటికి వచ్చి?
మరి నీకేం పని రా క్రైస్తవుల దేవుడితో?
క్రైస్తవులతో నీకేం పనిరా?
అరే మీరు 100 మంది ఉన్నా, అరే అరే 100 మంది, అరే మీరు 100 మంది ఉన్నా నేను ఒక్కనే సమాధానం చెప్తాను రా.
నీకేం పని రా మరియమ్మతో? నీకేం పని? యేసుతో నీకేం పని? ఎదవా, అరే గాడిద. అంటే మీరు ఎన్నైనా వచ్చి అంటారు లోపల నా కొడకని మాట్లాడతావు.
మీరు ఎంతమంది వస్తారా రండి మరి.
ఏడకరా వచ్చేది ఆడింగిల్ నా కొడకని, ఏడకరా వచ్చేది
నీ పెళ్ళాన్ని పంపించరా? నేను మగొండ కాదు అదే చెప్పుద్ది. నేను నిన్ను ఆడం కూడా అలా, నేను మాట అలా, నీ దేవుణ్ణి తిట్టా, యేసు లంజా కొడుకు మేరీ లంజా నేను తిట్టా.
ఏది?
మేరీ
అరే నా భార్యను అన్నావు కదరా, నేను అనకూడదా?
ఎవరు? నువ్వు మగోడివి కాదు అంటే ఆ మాట అన్నాను నేను, తప్పే ఉందని నువ్వే నా యొక్క శీలాన్ని శంకించావు. నేను అన్న దాంట్లో తప్పే ఉంది మరి.
నీకు అసలు అది లేదు. కానీ అరే బాబు గోపి, నువ్వు నోటితో మాట్లాడతా, నాకు గనక ఈసారి ఫోన్ చేసావంటే మర్యాద ఉండదు చెప్తున్నా. నీకేదన్నా ఉంటే రా జూపూడి, లేదా నీ అడ్రస్ చెప్పు వస్తా.
ఇప్పుడు కట్ చేసి, ఇప్పుడు కట్ చేసి చేస్తాను, ఇప్పుడే కట్ చేసి చేస్తాను, నువ్వు ఎత్తాలి సరేనా? మళ్ళీ చేస్తే చేస్తే అన్నావు కదా, ఇప్పుడే కట్ చేసి చేస్తాను.
నువ్వు
ఉండు ఒక నిమిషం లైన్లో ఉండు, మళ్ళీ కట్ చేసి చేస్తాను. ఏం
అవునవును, పెళ్లి కాలేదుగా, బాగా తినున్నావు, బాగా తిరుగుతావు.
మరి ఏం చేస్తాం చెప్పు? నీలాగా ఊళ్ళో వాళ్ళు భార్యల్ని పాస్టర్లు అందరూ ఏం చేస్తారు, ఊళ్ళో వాళ్ళు భార్యలు ఉచితంగా దెంగుతుంటారు చర్చిల్లో.
యూత్.
అలా మాకు అవకాశం లేదుగా.
అరే నీ భాష పాడుగాను, నువ్వు శాపగ్రస్తుడు అవుతావు.
ఎందుకు? యేసు లంజా కొడుకు మేరీ లంజా అని 5 సంవత్సరాలు తిడుతున్నా, నా మీదకి ఏ ఉగ్రత రాలేదు మళ్ళీ ఈ రోజు కూడా.
అట్లా అనకూడదు ఇతరుల్ని. రాదుగా, మీ మీదే ప్రేమ ఉంటదన్న దేవుడికి.
మరి నన్ను స్వర్గానికి తీసుకెళ్తాడుగా.
ఇప్పుడు మన పావు అన్న, ఇప్పుడు చెప్పేది వినన్నా, మనం నలుగురు పుట్టాం అనుకో, ఒకడు గాలివాడు ఉంటాడు.
కాదబ్బా, నేను నిన్ను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, యేసుని మేకులు కొట్టిన స్వర్గానికి వెళ్ళారా నరకానికి వెళ్ళారు?
అరే నీ అమ్మ ఎవరు
యేసుకు మేకులు కొట్టినోళ్ళు రోమన్ సైనికులు.
ఇప్పుడు నువ్వు అన్నదానికి ఆన్సర్ వినన్నా. నలుగురు పుట్టాం మనం నాన్నకి, ఒకడు గాలిోడు ఉంటాడు. తల్లిదండ్రులు మనసంతా ఎవడి మీద ఉంటుంది చెప్పు ఎక్కువగా?
ఏమో నాకు తెలియదు, నాకు నేను తండ్రి కాలేదు కాబట్టి నాకు ఆ ఫీలింగ్ లేదు.
ఆ చెడ్డోడి మీదే ఉంటది. ఎందుకంటే ఏడ పడిపోయాడు, ఏడ తన్నులు తింటున్నాడు అని వాడి మీదే ఉంటది.
ఆ, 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 ఆ.
ఇంట్లో ఉన్న వాళ్ళ మీద బెంగ ఉండదు వాళ్ళకి.
కాదబ్బా, మేరీని నేను అమ్మ నా బూతులు తెంగాను, మేరీ లంజ లంజ, దాని పూకంతా లూజ్ అయిపోయిందని కూడా తిట్టా.
అందుకే నువ్వంటే ఇష్టం యేసయ్యకి,
యేసు నన్ను ఇష్టపడతాడు ఎప్పటికి కూడా?
అందుకే నువ్వంటే ఇష్టం అయ్యా దేవునికి.
ఏది ఇట్లా తిట్టినా ఇష్టపడతాడా?
అందుకే నీకు ఆయుష్ ఇస్తున్నాడు, ఇంకా మారుతావు ఇంకా మారుతావు అని.
<laughs> మరి నువ్వెందుకు ఇష్టపడవు నన్ను? నీ దేవుడే నిన్ను ఇష్టపడ్డప్పుడు నువ్వెందుకు ఇష్టపడవు నన్ను?
అరే ఇప్పుడు దేవుడు, మనం అందరం శరీరం మనుషులం,
ఇప్పుడు నీ మొహం మీద తుపుక్క నేను ఊసాను అనుకో, నువ్వేమనాలి? తండ్రి ఈ గోపి ఏం చేయించినాడు గోపికి తెలియట ఈయన పాపం క్షమించుడి అనాలి. యేసయ్య కూడా చేసింది అదేగా.
అంతరాత్మలో జరుగుతున్నది అదే.
ఆ?
మాకు
మరి ఎందుకు నువ్వు టెంప్ట్ అయిపోయి బూతులు తిట్టావు?
టెంప్ట్ అయ్యావంటే ఇప్పుడు నీకు భార్య లేదు గనక నీకేం తెలియటంలా, నువ్వు మగోడు, పెళ్లి కాలేదు ఇంకా.
కాదు, నువ్వే కదా నువ్వు నన్ను దూషి, నువ్వు అనేవాను, నువ్వు మగోడువా అని అడిగావు. నేను అన్న దాంట్లో తప్పేంది? మరి ఎవరిని పంపించాయా నేను నిరూపించుకుంటానని చెప్పి. నేను మగోడని మరి ఎట్లా నిరూపించుకోవాలి? ఆయనకు వేరే ఆధారం ఏముంది నా దగ్గర?
ఇప్పుడు ధర్మ యుద్ధం అంటే ఏంటంటే, ఒకటి నీ నోటీస్కి వచ్చినప్పుడు నువ్వు ఒక్కడవ కావచ్చు, లేకపోతే మీరు 10 మందో 100 మందో వచ్చేసి ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఏంటి అబ్బాయి ఇట్లా మాట్లాడావంట, ఏంటి నీకు ఏ పాలసీతో మాట్లాడావు,
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్. నేను ఒక్కటే చెప్తున్నాను స్వామి, నీ యేసు ఏం చెప్పాడు?
మళ్ళీ అక్కడికి వెళ్తావు.
శత్రువు.
నేను అన్నదానికి మీ దగ్గర అదే వితంతవాదం.
అరే నువ్వు యేసు నమ్ముతున్నావా వేరే దేవుణ్ణి నీ శత్రువు కోసం ప్రార్థన చేయమన్నాడు. నీ దేవుణ్ణి 100 విమర్శలు చేసినా సరే నువ్వు క్షమించు, వాళ్ళని క్షమించు. వాళ్ళని క్షమించలేవా నువ్వు? తిరిగి మరి హిందూ దేవుళ్ళని అంటావా?
సరేలన్నా, ఇదిగో సరే అంటే అన్నావులే కానీ దేవుడు చూసుకుంటాడు, ఇక వదిలి.
ఆ, ఆ, ఆ. కాదు, నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా. నువ్వు హిందూ దేవుడు, నీ దేవుణ్ణి తిట్టారని చెప్పి నువ్వు హిందూ దేవుణ్ణి తిడుతున్నావు, మరి యేసు ఇదే నేర్పించాడా నీకు?
ఎవరు తిట్టారయ్యా నాయన?
ఆ, నా దగ్గర రికార్డు వినిపించానుగా నేను.
నేను చెప్తాను. ఇప్పుడు బ్రహ్మ విష్ణు రుద్రశ సర్వభూతాయే జతాయే నాశనమే వాను వదంతి సలీల ఢలాభం పద్మపురాణం.
అవన్నీ నాకు తెలియదు, అవన్నీ నాకు తెలియదు. పాస్టర్లు బాగా వ్యాపారం బాగా వృద్ధి చెందుకుని ఇలాంటి మాటలు చెప్పి మతం మారుస్తుంటారు.
మరి ఇంకా
ఇలాంటి మాటలు నాకు చెప్పకు, సరేనా?
సరేనన్నా, ఉంటానన్నా. నాన్న నేను ప్రేయర్లోకి వెళ్ళాలా, నీ కొరకు నేను ప్రార్థన చేయాలి కదా, నీకు తొందరగా మంచి భార్య రావాలా మా చెల్లెలు.
నువ్వు హిందూ దేవుళ్ళు మాత్రం రాకు, నేను మళ్ళీ ఫోన్ చేయాల్సి వస్తుంది నీకు. ఎవరు? నా కోసమా? యేసు మేకులు 3 ఆయన పీకులు అయిపోయాడు, నాకేం పిల్లని ఇప్పిస్తాడు చెప్పు ఆయన?
అరే ఆ మూడు మేకులు కాడే ఉన్నావు, మూడో రోజు సంగతి ఆలోచించు.
ఏ మూడో రోజు
మరణాన్ని జయించి తిరిగి లేచాడు.
లేస్తే ఎట్లేసాడు మూడో రోజు?
లేచాడు. ఎవడన్నా చూపి లేచినోడిని.
బాబు అసలు ఆయన చచ్చిపోయినట్టు ఆధారం ఉందా?
అరే మీరు ఎక్కడో ఉన్నారు అన్న. సరే అన్న, అన్న నాకు ప్రేయర్ టైం అయింది, నీ కొరకు ప్రార్థన చేయాలా?
గుర్తుపెట్టుకో, నేను నీకు మళ్ళీ కాల్ చేయకుండా చూసుకో నువ్వు.
సరేనన్నా, thank you.
సరే, రైట్.
ఓకే.